టమోటా పుదీనా పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుంది. ఇడ్లీలలకు, దోశలలకు, అన్నిట్లలకు, వేడి వేడి అన్నంలకు, అన్నిట్లలకు సూట్ అవుతుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు టమాటా పుదీనా పచ్చడి చేసుకోవాలని హాఫ్ కేజీ టమాటా తీసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇది ఒక రెండు కట్టల పుదీనా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఈ సరిపడా పచ్చిమిర్చి. ఇప్పుడు కడాయి పెట్టి వేడి కానియాలి. కడాయి వేడైనాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అన్ని మినపగుండ్లు వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా మినపప్పు ఇట్లా వేగినాక ఇది ఒక మిక్సీ గిన్నెలకు తీసుకోవాలి. దీనిలోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. మిరపకాయలు అట్లనే వేసుకుంటే పేలుతాయండి ఇవి. ఇట్లా అట్లా నడుముకి తుంచుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి. ఎందులో వేసినా కానీ అట్లనే వేసుకోవద్దు. మిరపకాయలు కూడా మంచిగా వేగిపోయినాయండి. ఈ మినప్పప్పు దాంట్లోకి మిక్సీ గిన్నెలకు తీసుకుందామండి ఇవి పచ్చిమిర్చి. ఇప్పుడు ఇంట్లోనే పుదీనా కూడా వేసి వేసుకుందామండి. ఎంత తీసుకుంటే ఎంత కొంచెం అయిందండి పుదీనా. పొట్టు తీయకుండానే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు. ఈ పుదీనా పచ్చడి అయినా పుదీనా దేంతో తీసుకున్నా కానీ కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తీసేస్తుందండి. ఎన్నిటికో మంచిది ఇది. ఇప్పుడు పుదీనా కూడా ఒక గిన్నెలకు తీసుకుందాం.
ఇందులోనే ఒక స్పూన్ అంత నూనె వేసి ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మగ్గనియాలి టమాటా. టమాటా కాస్త తొందరగా మగ్గడానికి కొంచెము ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలండి. ఇది ఒకసారి పలుపు తిప్పుకుని రండి. ఇప్పుడు పుదీనా కూడా వేసి తిప్పుకుందాం మిక్సీ. టమాటా మంచిగా సాఫ్ట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీకి వేసుకుందాం. ఇంకా బాగా ఫ్రై అయితే గుజ్జు గుజ్జుగా అనేది ఉండదండి, గట్టిగా అవుతుంది పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకు ఇప్పుడు చల్లగా అయినాక చల్లగా అయిన టమాటాలు కొంచెం చింతపండు అండి, చాలా కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ పుల్లగా అయితే కూడా బాగుండదు. మిక్సీకి వేసుకున్న టమాటా పేస్ట్ ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టి పోపుల గరిటె పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని జీలకర్ర అర టీ స్పూను, అర టీ స్పూన్ ఆవాలు, అవి అట్లా వేగినాక కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఒక మూడు కరివేపాకు రెమ్మలు, ఒక రెండు పచ్చిమిర్చి ఎండుమిర్చి, పసుపు, చిన్న టీ స్పూన్ అంత పసుపు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెము ఇంగువ. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న ఇగో స్మూత్గా కాకుండా బరక బరక పలుపు దింపిందండి. ఇది పలుపు తిప్పిన మిక్సీ ఆపుకుంటా ఆపుకుంటా తిప్పిన టమాటా పచ్చడి. ఈ రోటి పచ్చడి లెక్కనే ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి పుదీనా టమాటా పచ్చడి. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నా. వీడియోను కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.